Hi friends, welcome back to my channel Amani kitchen and vlogs. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అండ్ మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా గనక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ ఉంటుంది, చూడండి. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మార్నింగ్ అయితే చాలా వర్షం పడుతుందండి బయట, చాలా చల్లగా ఉంది వెదర్ అయితే. మా చిట్టి పాపలు ఇద్దరైతే లేచారు. పెద్ద పాప ఉయ్యాలూగుతుంది, చిన్న పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. వాళ్ళకైతే చల్లటి నీళ్ళు అస్సలు తాగిపించట్లేదు, ఎందుకంటే వెదర్ చాలా కూల్గా ఉంది. నీళ్ళు అయితే చాలా చల్లగా ఉంటున్నాయి. పిల్లలకు మళ్ళీ కోల్డ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే వేడి నీళ్ళు తాగిపిస్తున్నాను. వేడి వాటర్ అయితే చేసి పిల్లలకి ఇచ్చాను. అలాగే టీ ప్రిపేర్ చేశాను, కారపూసలు చేశాను. కారపూసలు చేసిన ఉంటేనైతే కారపూసలైనా లేదంటే గారెలైనా ప్రిపేర్ చేసినప్పుడు నేనైతే టీ ప్రిపేర్ చేసుకుంటాను. అవి టీలో వేసుకొని తాగితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటాయి. మా వారికి కూడా వేసాను, పిల్లలకి తాగిపించాను, అలాగే నేను కూడా తాగాను. పిల్లలైతే కొద్దిగా తాగారు, ఎందుకంటే నేను డైలీ చేయను, ఎప్పుడన్నా ఇలా కారపూసలైనా లేదంటే గారెలైనా సకినాలు ఉన్నా కూడా బాగుంటాయి. సకినాలు కూడా టీలో వేసుకొని తాగితే చాలా బాగుంటాయండి టేస్టీగా. అవి ఉంటే కనుక నేను టీ ప్రిపేర్ చేస్తాను, లేదంటే అమ్మ వచ్చినప్పుడైనా టీ ప్రిపేర్ చేస్తాను. అమ్మ టీ తాగుతుంది, నేనైతే డైలీ కూడా తాగను, ఎప్పుడన్నా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ప్రిపేర్ చేసినప్పుడు మా వారు కూడా తాగుతారు చక్కగా, అందుకని చెప్పేసి అందరికని టీ ప్రిపేర్ చేశాను. పిల్లలకైతే డైలీ పాలు అయితే వేడి చేసి తాగిపిస్తాను. కాకపోతే ఈరోజు అయితే టీ ప్రిపేర్ చేశాను. వెదర్ చాలా చల్లగా ఉంది, బయట వర్షం పడుతూ ఉంది. బయట వర్షం పడుతూ ఉంటే ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే టీ ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చేసాను, మా వారికి ఇచ్చాను, నేను కూడా తాగుతున్నాను. ఇక్కడైతే లైట్ వేయమని చెప్తే మా చిన్న పాప అయితే లైట్ వేసింది చక్కగా. తనకు లైట్లు వేయడం అన్న ఫ్యాన్స్ వేయడం అన్న చాలా ఇష్టం పిల్లలకి. వేసి అయితే అక్కడ కూర్చుంది. అలాగే నేను కూడా మా పిల్లలతో జాయిన్ అయ్యాను, నేను కూడా టీ తాగుతున్నాను. చాలా బాగుంది. కారపూసలు టీలో వేసుకుంటే చాలా బాగుంటాయి, కారపూసలైనా గారెలైనా. నాకైతే చాలా ఇష్టము. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా కూడా అమ్మ గారెలు చేసినప్పుడు ఇలాగే టీ ప్రిపేర్ చేసుకొని తాగుతూ ఉంటాను. మా చిన్న చిట్టి పాప అయితే నేను తాగుతా నేను తాగుతా అని చెప్పేసి అయితే తీసుకుంటూ ఉంది. పిల్లలకి ఇచ్చేసి నేనైతే తాగుతున్నాను. మార్నింగ్ మార్నింగే, ఇప్పుడు టైం అయితే 8 o'clock అవుతుంది. పిల్లలు చాలా ఎర్లీగానే అయితే లేచారు, 6 o'clock అలా లేచారు. మార్నింగే లేస్తారు డైలీ కూడా పిల్లలు. మార్నింగ్ లేచినప్పుడు వాళ్ళకు అంబలైనా ప్రిపేర్ చేస్తాను, లేదంటే పాలైనా వేడి చేసి ఇస్తాను. ఇలా ఈరోజు అయితే కొత్తగా టీ ప్రిపేర్ చేసి ఇచ్చాను.
వాళ్ళ కొత్తగా అనిపించింది మా పిల్లలకైతే. అలాగే నైట్ అన్నం ఉంటేనైతే అది అన్నము ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను మా వారి కోసం అని చెప్పి. కొంచెమే అన్నం ఉండే అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారము, సాల్ట్, ధనియా పౌడర్, మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని అవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక ఎగ్ అయితే వేస్తున్నాను. ఎగ్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత లెమన్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ చెక్క అయితే లెమన్ వేసాను. అన్నం కొద్దిగానే ఉందని చెప్పేసి లెమన్ వేసిన తర్వాత అన్నం వేస్తూ ఉన్నాను. అన్నం వేసి మొత్తం కూడా ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైన పెట్టి ఇలా కలుపుకోవాలి. అంతే, మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మా వారికి అయితే ఇచ్చాను. అలాగే నేను మీషోలో మా పిల్లలకి వింటర్ క్యాప్ ఆర్డర్ పెట్టాను. మా పెద్ద పాపకి ఫస్ట్ అయితే ఒకటే ఆర్డర్ పెట్టాను, ఎలా వస్తుందో ఏంటని చెప్పేసి మళ్ళీ రెండైతే పెట్టలేదు. చూడండి, మా పిల్లలైతే నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి అంటూ ఉన్నారు. మా పెద్ద పాపకి అని చెప్పేసి తీసుకున్నాను. బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. మా పాప పెట్టుకుని అయితే చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మా చిన్న పాప కూడా నాకు కావాలి నాకు కావాలంటుంది. కాకపోతే తను పెట్టుకోదు, నైట్ పడుకునేటప్పుడు తనకు పెడితే మట్టుకైతే పెట్టుకోదు. కానీ ఇప్పుడైతే కావాలి కావాలంటే మా చిన్న పాప కూడా పెట్టి చూసాము, చాలా బాగుంది, మంచిగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా చిన్న పాపకు కూడా ఆర్డర్ పెట్టాలి, ఇంకా బాగుందని చెప్పేసి నేను ఒకటి వచ్చిన తర్వాత ఇంకొకటి ఆర్డర్ పెడదామని అనుకున్నాను. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒకటే పెట్టాను. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఏదైనా కొత్తది తెచ్చినప్పుడు అయితే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు కదా. అలాగే ఆఫ్టర్నూన్ అయితే పప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు టమాటా. ముందుగా కందిపప్పుని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొద్దిగా కారం వేసుకొని, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఆయిల్, జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని అలాగే ములక్కాడలు కూడా వేసాను. ములక్కాడలు తర్వాత వేద్దామని అనుకున్నాను కానీ ఇప్పుడైతే వేసాను. ఉడికించుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా ఉడికితే మటుకు పప్పు కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కదా, హాఫ్ ఉడికితే సరిపోతుంది. ఒక 3 విజిల్స్ మటుకు అయితే ఉడికించుకున్నాను. తర్వాత దాంట్లో మనం ములక్కాడలు వేసాం కదా, అవి పక్కకు పెట్టేసుకొని పప్పుని ఇలా కొంచెం స్మాష్ చేసుకోవాలి. హాఫ్ అయితే ఉడికించాను పప్పుని. ఒక 70% ఉడికితే పప్పు బాగుంటుంది. సాంబార్ చేసుకుంటే మటుకైతే మనము మొత్తము మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా పప్పు టమాటా చేసినప్పుడైతే కొద్దిగా పప్పు కనిపిస్తే బాగుంటుంది టేస్టీగా. దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని పోపు అయితే వేసుకుంటున్నాను.
ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు వేసుకొని పప్పునైతే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టేస్టీగా పప్పు టమాటో కర్రీ, నాకైతే చాలా ఇష్టము. అలాగే వేసుకొని మూత పెట్టుకున్నాను. చివరగానైతే కొత్తిమీర వేసుకున్నాను. దేంట్లోకైనా కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను సాల్ట్ వేయలేదు కదా, చివరిలోనైతే సాల్ట్ వేసుకున్నాను. ముందే మనం పప్పు ఉడికించేటప్పుడు సాల్ట్ వేయకూడదు, లాస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఈవినింగ్ అయితే చపాతీ ప్రిపేర్ చేశాను. పప్పు కర్రీ ఆఫ్టర్నూన్ చేశాను కదా, అదే ఉండే, అందుకని చెప్పేసి అయితే చపాతీలు ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటాయి పప్పులో చపాతీలు, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఎప్పుడు పప్పు ప్రిపేర్ చేసిన చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ముందుగా పిండిని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగానైతే కలుపుకున్నాను. చాలా మంచిగా మెత్తగా కలుపుకొని ఒక 20 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఆంటీ అయితే పక్కన ఆంటీ మా పిల్లలకి గోరింటాకు పెడుతుంది. మా పెద్ద పాపకి మా చిన్న పాపకి గోరింటాకు అంటే చాలా ఇష్టము, పిల్లలు చాలా ఇష్టపడతారు గోరింటాకు. అందుకని చెప్పేసి ఆంటీ అయితే తీసుకొచ్చి మా పిల్లలిద్దరికి కూడా పెట్టింది. అలాగే నేనైతే చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేస్తూ ఉన్నప్పుడు మా వారైతే నాకు హెల్ప్ చేస్తున్నారు. మా వారైతే కాలుస్తున్నారు. కాకపోతే నాకు కూర్చొని చేయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. తర్వాత మా వారైతే చేస్తున్నారు, నేను కాలుస్తూ ఉన్నాను. మా వారు అప్పుడప్పుడు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఒక్కదాన్నే చేసుకుంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా, లేట్ అవుతుందని చెప్పేసి అయితే మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. చపాతీలు అయితే ఇక్కడ నేనైతే కాలుస్తూ ఉన్నాను. పిల్లలైతే అక్కడ పక్కన ఆంటీ మా పిల్లలిద్దరికీ గోరింటాకు పెడుతుంది. చపాతీలు అన్నీ కూడా ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చాయి మెత్తగా. మనం కలిపి ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టేసామనుకోండి, పిండి మంచిగా మెత్తగా అవుతుంది, చపాతీలు మంచిగా వస్తాయి. మెత్తగానైతే వచ్చాయి చపాతీలు. పప్పు కర్రీలో చపాతీలు చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్ కర్రీస్లలో కూడా చపాతీలు బాగుంటాయి టేస్టీగా. నేను చికెన్ కర్రీ, మటన్ కర్రీ చేసినప్పుడు కూడా చపాతీలు ప్రిపేర్ చేస్తాను. పూరీలు ఎక్కువగా చేయను కానీ చపాతీలు మట్టుకైతే చేస్తూ ఉంటాను. అలాగే పప్పు కర్రీ కూడా వేడి చేశాను. అది ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేశాను కదా, పప్పు కర్రీ వేడి చేసి చపాతీలు వేసి మా వారికి అయితే ఇచ్చాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు పప్పు కర్రీ అండ్ చపాతీలు. పిల్లలకు కూడా చాలా ఇష్టమైందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే పప్పు అండ్ చపాతీలు ట్రై చేయండి, బాగుంటాయి. నేనైతే మా పిల్లలకు తినిపిస్తున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ నచ్చితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి ఒక లైక్ చేయండి. Thank you for watching this video. Bye.